హాయ్ తెలంగాణ ప్రజలారా, రేషన్ బియ్యం మీరు లేక తీసుకుంటుర్రా ఉండి తీసుకుంటుర్రా నాకు అర్థం కాలేదు. మొత్తం బ్లాక్ మార్కెట్, లంబడోళ్ళు వచ్చి కొంటారు, వాళ్ళకు 16 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయల కాడికి మీరు అమ్ముకుంటుర్రు. అది లేని వాళ్ళకు, రేషన్ కార్డు లేని వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాలి కదా. సరే, సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు బ్యాన్ చేస్తూ అంటుంది, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అయితే దీని గురించి మీ స్పందన ఏంది? మీరు చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? చెప్పగలిగే సత్తా ఉందా మీకు? రేషన్ బియ్యం ఎందుకు తీసుకుంటారు, ఎందుకు అమ్ముకుంటారు మీరు? అంటే మీరు పంట పండించిన బియ్యంలా ఎన్ని విటమిన్లు ఉన్నాయో మీకు తెలుసా? అదే రేషన్ బియ్యం ఇచ్చిన వాళ్ళ దాంట్లో ఆన్లైన్ విటమిన్లు ఉన్నాయి, ఎందుకు తినమని చెప్తుంది గవర్నమెంట్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దాకా వచ్చింది, సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే. నాకెంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నాకు రేషన్ కార్డు కూడా లేదు ఇప్పటికీ. తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడే నాకు రేషన్ కార్డు రావాలని కోరుకున్నా. మధ్యలో వస్తే రావచ్చు, రాకపోవచ్చు, నాకు సంబంధం లేదు. నేను ఆడేడ కొనుక్కుంటుంటే, ఆడేడ కొనుక్కుంటుంటే బ్లాక్ మార్కెట్లో కొనలే, ప్రేమతో కొనుక్కున్నా. అది మనకున్నది. ఇప్పుడు ఏంటంటే మీరు ఏవాల్సింది ఏంటంటే, ఇప్పటికైనా మీరు సపోర్ట్ చేసి దేశ అభివృద్ధికి పాటు పడండి ప్లీజ్. నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెడీ చేస్తే, బ్యాడ్ కామెడీ చేసినా నిన్ను ఒప్పుకుంటా, మంచి కామెడీ చేసినా ఒప్పుకుంటా. ఉన్నోడు ఉన్నది ఇప్పుడు పంట పండించుకుంటుండు, వాడికి బియ్యం ఉన్నాయి, సన్న బియ్యం తింటాడట. అవి దొడ్డు బియ్యం అని అంటారు, ఇవి సన్న బియ్యం ఇస్తా అంటారు కదా. సరే అవి తింటారా ఇవి తింటారా, మళ్ళీ మందికి అంటున్నా. వీడియోస్ మొత్తం ఉన్నాయి, రిలీజ్ అనుకున్నా. సరే ఛానల్, యూట్యూబ్ ఛానల్ నా లెక్కనే యూట్యూబ్ ఛానల్ నాది, ఓన్లీ మొబైల్ యూట్యూబర్ నేను, జస్ట్ మొబైల్ యూట్యూబర్ను. అయితే నాకెందుకు బాధ అని అంటే, నాకే దొరుకుతలేవు అంటే ఇక మిగతా ఇంతకంటే దారుణమైన ఫోటోలు, వీడియోలు, ఫోటోలు ఏమవుతుంది కానీ డైరెక్ట్ వీడియోలే తీసి నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఎవరో బయట దేశస్తులు నన్ను సబ్స్క్రైబ్ చేస్తుర్రు, లైక్ చేస్తుర్రు, కామెంట్ పెడుతుర్రు. వాళ్ళకి అర్థమైన భాషలో ఇంగ్లీష్లో పెట్టమంటే ఇంగ్లీష్లో పెడుతున్నా, ఏది భాషలో పెట్టమంటే ఆ భాషలో పెడుతున్నాను నేను కామెంట్స్. వాళ్ళు చెప్పిన రిప్లైకి నేను రిప్లై ఇస్తున్నాను. ఇప్పటికైనా మీకు అర్థమైతే, ఇంత రాత్రి నాకు మాట్లాడే అవసరం లేదు. పొద్దున్నే ఏదో అనుకున్నా, మన తొలి వెలుగు అనే ఒక ఛానల్ ఉంది కదా, అందులో వచ్చిన న్యూస్ చూసి పెద్ద వైరల్ చేసినట్టు. నేను అంతకంటే ముందే నా దగ్గర ఉన్న వీడియోలు ఫుల్ వీడియోలు ఉన్నాయి.
ఎందుకంటే నేను చిన్న పేద, నా గోడ చూసిరా, ఇవి నా ఇల్లు కూడా కాదు ఇది, ఒకళ్ళ ఇంట్లో ఉంటున్నా. రేపు పొద్దున నా వీడియో చేస్తా, నా ఇల్లు జాగేందో, నాకు గుడిసె కూడా లేదు. గుడిసె గుడిసె కవర్ కప్పుకొని కట్టెలు వాతుకొని పండుకుందామంటే కూడా గుడిసె లేదు. నాకు చిన్న సంటి పిల్లలు ఇగో ఎట్లా వండుకుంటారు చూసిరా, మందింట్లో చూసిరా కనబడుతుందా? నా బిడ్డ వండుకుంది. ఇగో ఇగో నా కొడుకు, చిన్న కొడుకు. మా పరిస్థితి ఇది. అర్థం చేసుకొని మీరు ఏమన్నా ఇప్పటికైనా మారుతారని నేను అనుకుంటున్నా. ఇప్పటికైనా మన దేశ అభివృద్ధికి పాటు పడండి అని నేను కోరుకుంటున్నా, అంతే. మీరు అమ్ముకొనుడు, మీరు పంట పండించుకుంటారు, తింటారు కదా, వ్యవసాయదారులు అనుకుందాం, వాళ్ళే అమ్ముకుంటారు. నేను లైవ్ కాదు, ఏ విధంగానే నేను వీడియోలు పెట్టగలుగుతా. నా కళ్ళ ముంగట జరిగిన సంఘటనలు ఇవన్నీ. నేను విలేజ్లో ఉన్నా కాబట్టి సిటీలో ఉన్నప్పుడు నాకు పెద్ద ఎఫెక్ట్ పడలే. రగనన్ను అప్పుడు తీన్మార్ మల్లన్నను కదా యాక్ట్ మొత్తం మన కేసీఆర్ మనుషులు వచ్చి అది చేసి యాక్ట్ మీద దాడి చేసి, నాకు అంత సినిమా లేదు, అంత లేదు. నేను మీలాంటి వ్యక్తిని. నా దగ్గరికి వస్తే ఏం జరుగుతుందో, నా వెనక 12 లక్షల మంది ఉర్రు నాకు సపోర్ట్ చేస్తాను. అంటే నేను బెదిరిస్తున్నాను కాదు, నాకు కడుపు మంట మండింది, పేదవాడిని, తిందామంటే లేదు తిండి. నాకు యాక్సిడెంట్ అయింది, ఆ ఫోటోలు కూడా మీకు సెండ్ చేస్తాను. అది అతి త్వరలో ఇది మొత్తం వీడియో చేయాలి, ఎడిటింగ్ చేయాలంటే నాకు కొద్దిగా కష్టమవుతుంది, నాకు ఎక్విప్మెంట్స్ లేవు. ప్లీజ్ ఇప్పటికైనా నన్ను సబ్స్క్రైబ్ చేసి అది చేయండి. నేను ఆ వీడియో సెండ్ చేస్తాను. అది చేసినాక మొత్తం నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. మీరు ఇట్లా కూడా అనుకోవచ్చు, తాగి మాట్లాడుతుండేమో అనుకో, అట్లా కూడా ఉన్నారు కదా. మన తెలంగాణ ప్రజలు ఎంత అత్యల్పరులు అంటున్నావు. పుక్యం వస్తే పినాయిల్ తాగే రకం ఉన్నారు మనోళ్ళు. ఉచిత పథకాలు అంటే ఏదైనా కోసుకుంటానికి రెడీగా ఉన్నారు. అదే పద్ధతి ప్రకారం పోతే మనకు ఇలా మన గ్రోత్ ఎంత పెరుగుతుండే మన ఇండియాది. ఇప్పటికే సరే మోడీ కాక ఏదో చేసి ఏదో మొత్తం మీద మాయాల మరటి లెక్క అనుకుందాం మనం. మీరు తప్పులే అనుకోరు, నా ప్రధానమంత్రిని నేను, మీ ప్రధానమంత్రి నా ప్రధానమంత్రి ఒకటే. ఆయన అంత గ్రోత్ చేసి అది చేసి మనం ఇంత కాపాడుకుంటూ వస్తుంటే కూడా ఆయన మీద విమర్శలు అది చేస్తారు. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది ఇవాళ. ఇయ్యాలంటే ఇయ్యాల కాదు, మొన్నే వేసింది. ఆల్రెడీ మోడీ కాకు నేను ట్వీట్ చేసిన, ఇట్లా బియ్యం సంగతి ఇట్లా జరుగుతుందని ఎన్నడో చేసిన.
నీ వీడియో కూడా పెట్టలే ఇంకా. ఆ వీడియోలు పెడితే ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆంధ్రలో, మన తెలంగాణ రాష్ట్రం కదా, ఆంధ్రలో మరి అన్ని లారీలు ఎందుకు దొరికినాయి అంటే వాళ్ళకి ఎక్కువ అయ్యి వాళ్ళు అమ్ముకుంటుర్రు. మన తెలంగాణలో కూడా మరి ఇంత దారుణం మనకు అవసరమా చెప్పండి మీరే. నాకు కామెడీ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, నచ్చకపోతే బ్యాడ్ కామెడీ చేస్తారా చేయండి, నచ్చితే కామెంట్ మంచిగా నచ్చితే మంచిగా చేయండి కామెంట్. అర్థమవుతుందిగా? తెలంగాణ ప్రజలకు ఇదే నా విజ్ఞప్తి. యుఎస్లో, యుఏఈలో ఉన్న వాళ్ళు, ఉజ్బెకిస్తాన్, అక్కడ ఎవరెవరో మెసేజ్లు చేస్తుర్రేమో సంథింగ్ సంథింగ్. ఏ స్టేట్ అని చెప్పలేను, ఏ రాష్ట్రం, సంథింగ్, సారీ స్టేట్ కాదు కంట్రీ, ఆస్ట్రేలియా, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో కామెంట్ చేస్తుర్రు. వాళ్ళకి టైం కూడా గుర్తులేనట్టు చిన్నగా చేస్తుర్రు. నా గ్రోత్ పెరుగుతుందో తగ్గుతుందో అది తక్కువ. నేను నాకు సబ్స్క్రైబ్ చాలా తక్కువ, చిన్నోడిని, చాలా చిన్నోడిని నేను, చాలా చిన్నోడిని. ఏడాది కింద నాకు యాక్సిడెంట్ జరిగింది. ఆ వీడియోలు మీరు చూస్తే నువ్వేనా, ఈ ఫేస్ నీదేనా, ఇవన్నీ చూస్తారు. ఇట్లా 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 చూస్తారు, మొత్తం బాగా చూస్తారు మీరు. ఆ వీడియో కూడా పెట్టినా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు అందులో మొత్తం ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఏదో కొద్దిగా మ్యూజిక్ యాడ్ చేద్దామని, పబ్లిక్ నచ్చలేదు కదా రియాలిటీ మాట్లాడితే, అది నాకు కావాలి. అయితే ఏంటంటే అట్లా పెట్టిన ఆ వీడియో. ఇప్పుడు కన్నా మీరు రెస్పాండ్ అయ్యి మీరు ఎవరికి ఓటేస్తారు? ఓటు అంటే అర్థం చేసుకోండి, అంటే ఎలక్షన్ ఓటు కాదు. కావాలనుకున్న అమ్ముకునేటోళ్ళకి ఓటేస్తారా? మేము మాకు రేషన్ బియ్యం కావాలి, మేము అట్లే అమ్ముకుంటాం, సోమరిపోతు లేక బతాం, లేనోళ్ళకి ఇస్తాం, లేనోళ్ళకి ఇస్తాం, లేనోళ్ళకు రేషన్ కార్డు రావాలి, రేషన్ కార్డులు ఉన్నోళ్ళు తింటున్నోళ్ళకే ఇస్తాం బియ్యం అన్నట్టు సపోర్ట్ చేస్తారా? మీ ఇష్టం అది, నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒకప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు కాడికి నేను కూడా తెచ్చుకుని తిన్నా. ఇప్పటికి కూడా ఇప్పుడు 17 రూపాయలు అంట, 20 రూపాయల కాడికి అమ్ముతారు. లంబడోళ్ళు వచ్చి మస్తు తిరుగుతారు. అంటే వాళ్ళ పేరు కులం పేరు చెప్పాల్సిన నాకు అవసరం లేదు, కానీ వాళ్ళే ఎక్కువ తిరుగుతారు. వాళ్ళ వీడియోలు నా దగ్గర ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను వాళ్ళను కించపరిచినట్టు కాదు, నాకు బాధ అనిపించింది. అలా చెప్పుదాం అనుకున్నా. ముల్లెలు మూటలు అంటుకొని గల్లీ గల్లీ తిరిగి ఇంటింటి తిరిగి మరీ అవన్నీ నా దగ్గర ఫుల్ వీడియోస్ ఉంటాయి. పెద్ద వీడియో అయితే ఒక గంట గంటన్నర అయితే ఆ వీడియో తీస్తే, తీస్తే కాదు తీసి పెట్టిన ఎప్పుడు అప్లోడ్ చేద్దామని చూసినా సరే మన తొలి వెలుగు సంగతి పక్క పెడితే తొలి వెలుగులా ఈ వీడియో అప్లోడ్ అయింది. సరే చూద్దాము, సెంట్రల్ గవర్నమెంట్ ఇట్లాగా అంటే అట్టెట్టాయే మోడీ దిగిపోతాడు అది ఇది అని పబ్లిక్ మాట్లాడుకుంటే నేను దానికి సమాధానం చెప్పగలను పబ్లిక్. మీరేమంటారో కామెంట్ చేసి లైక్ చేస్తారా, డిస్లైక్ చేస్తారా, సబ్స్క్రైబ్ చేస్తారా, అది మీ ఇష్టం. Have a nice day. శుభరాత్రి, గుడ్ నైట్, మంచి శుభరాత్రి మీకు. ఇది ఆలోచించి పొద్దుగల నా గురించి ఒక 10 ఎంత ఒక 10 మినిట్స్, 10 మినిట్స్ అనుకుందాం, 10-12 మినిట్స్ మీ జీవితంలో ఎన్నో నిమిషాలు వేస్ట్ చేస్తారు. ఈ ఒక 10-15 నిమిషాలు నా గురించి కేటాయించి నా వీడియో చూసి మీకు ఏం అర్థమైందో నాకు కామెంట్ కానీ మొత్తం ఏదో ఒకటి సంథింగ్ మీరు చేయాలి. తెలంగాణ ప్రజలారా, ఆంధ్రలో ఆల్రెడీ పట్టుకుంటారు, సరే వాళ్ళది ఓకే. నా దగ్గర ఎక్విప్మెంట్ లేక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నా అంటే ఎంత గరీబోనో అర్థం చేసుకోండి. నా ఇల్లు కూడా కాదు, వేరే వాళ్ళు ఇంటుంది. పొక్కలు వర్రెలు, ఒక పాము వచ్చింది, నాకంటే పొడుగుంటుంది, నా పక్క పండు పోతుంది. నేను దాన్ని ఏమనలే, నన్ను ఏమనలే, పోతూనే ఉంటుంది. దాని దారి దాంది, నా దారి నాది. దాన్ని ఏమైనా హాని చేస్తే నా మీదకి వస్తుంది, అవునా కదా? చెప్పండి మీరే, అది కూడా కామెంట్ చేయండి వీలైతే, టైం ఉంటే. మీకు టైం లేకుంటే ఏ ఇట్లా స్కిప్ చేసిపోతాము వీడియోని, ఇట్లా స్కిప్ చేసిపోతాము అంటే మీ ఇష్టం అది. రేపు భవిష్యత్ తరాల గురించి ఆలోచించండి. మన పిల్లలు చాలా ఉర్రు. ఇది మీరు ఆలోచించాల్సిన విషయం తెలంగాణ ప్రజలారా. మీకు శతకోటి వందనాలు. ఉంటున్నా.